అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వివాహ ఆహ్వాన పత్రిక నభూతో న భవిష్యతి అన్న రీతిలో ఉంది. శుభ వివాహ పేరుతో జులై పన్నెండున జరగనున్న వారి వివాహానికి ఆలయం థీమ్తో ఆహ్వాన పత్రికను రూపొందించారు. బాక్సులా ఉన్న ఆ పెళ్లి పత్రికను తెరవగానే డిజైన్ చేసిన మినియేచర్ వెండి ఆలయం ఉంది. ఆ బాక్సును తెరవగానే విష్ణు సహస్రనామాలు వినిపించేలా ఏర్పాటు చేశారు. ఇక అందులోని పెళ్లి పత్రికను ఓ అందమైన వెండి పుస్తకంలా తీర్చిదిద్దారు. ఈ పేజీలో వివాహ ముహూర్తం, కుటుంబ సమేతంగా హాజరై దీవెనలు అందించాలన్న అక్షర మాలికను డిజైన్ చేశారు. దేవతామూర్తుల డిజైన్ల మధ్య అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ ఆహ్వాన పత్రికలో వెండి బంగారంతో చేసిన దేవతామూర్తుల విగ్రహాలను ఉంచిన చిన్న సైజు వెండి పెట్టె, పట్టు శాలువా వంటివన్నీ ఉంచారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కోడలు స్మితా రాకేష్ ఆ ఆహ్వాన పత్రిక వీడియోను సామాజిక మాధ్యమం ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఈ ఖరీదైన వివాహాహ్వాన పత్రికకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది.